హలో అందరికీ, welcome back to one more mini vlog. Evening సాయంత్రం స్నానం చేసి, కార్తీక స్నానం చేసి, ఇంట్లో బయట దీపాలు పెట్టి, మా హస్బెండ్ బయటికి తీసుకెళ్తా అంటే అలా ఎదురు చూస్తున్నా. ఇంకా మా అత్తయ్య దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడొచ్చారు. షాపింగ్ చేయాలి, ఏం తీసుకోవాలని మా అత్తయ్యని అడిగి ఇంకా బజార్ బయలుదేరుతున్నాం. సాయంత్రం చుక్కలు చూసేదాకా వాటర్ కూడా తాగను. కార్తీక మాసం 31 రోజులు అలాగే చేస్తాను. ఇంకా ఇంట్లో దేవుడికి నూనె అయిపోయింది, దీపారాధన కోసం నూనె తీసుకొని ఇంకా మా హస్బెండ్ కొబ్బరి బొండం నీళ్ళు తాపాలి నీకని సాయంత్రం నుంచి చెప్తానే ఉన్నారు. 6:30 తర్వాతే ఏదైనా నేను వాటర్ తాగాలన్నా 6:30. ఇంకా 6:30కి ఇంట్లో పూజ చేసేసి ఇక్కడ కొబ్బరి బొండం నీళ్ళు తాగుతున్నాం. మా హస్బెండ్ ఇంకోటికి పార్సిల్ కట్టండి, ఇంకోటి ఇంటికి ఇవ్వండి అంటుంటే ఇక్కడ ఈ అన్నయ్య నీ ప్రేమ సల్లగుండా ముందు నువ్వు తాగయ్యా అంటున్నారు. మా ఆయన ఏంటంటే ఇంకో కొబ్బరి బొండం కూడా ఇంటికి తీసుకెళ్ళి మా ఆవిడకి ఇంకొక బోండం అని, నేను ఈ కొబ్బరి బోండమే నాకు పొట్ట ఫుల్ అయిపోయింది కదా వద్దు అంటున్నా. లేదు నువ్వు పొద్దునుంచి ఫాస్టింగ్ చేసి నీరసం వస్తుంది నీకు అని ఇంకా మా అన్నయ్య అరిస్తారని ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకో కొబ్బరి బొండం తాగేశారు. ఇంకా చాలా రోజులు అయిందండి ఈ తుఫాను దెబ్బకి 1 వీక్ నుంచి కాలు బయటే పెట్టట్లేదు ఈ భారీ వర్షాలకి. ఇంకా బట్టల షాప్కి వచ్చేసాం. మా ఆయన మేనత్త మనవరాలి బర్త్డే రేపు, అందుకని చెప్పి ఇక్కడ ఫ్రాక్ కొందామని బజార్ వచ్చాము. మా అత్తయ్యని కనుక్కొని ఇంకా బజార్కి వచ్చిన తర్వాత ఇక్కడ 10 ఫ్రాకుల దాకా అన్ని వెరైటీస్ అన్నీ ముందే ఇప్పించారు. ఇది బుట్ట బొమ్మలా ఉంది కదా, బాగుంది అని అంటే మా ఆయన రెడ్గా బెదరగొట్టినట్టుంది అంటున్నారు. కానీ చూడండి ఫ్రాక్ బుట్ట బొమ్మలా ఉంది. ఇంకా మా హస్బెండ్కి ఈ కలర్ నచ్చలేదు. ఇంకా వేరే ఫ్రాక్ చూసిన తర్వాత ఇక్కడ వెస్ట్రన్ వేర్ ఉంది, ఏమండి వెస్ట్రన్ వేర్ తీసుకుందామా అంటే 1 ఇయర్ పాపకి పెద్ద మిడ్డీ నచ్చింది నాకు, క్వాలిటీ బాగుంది స్మూత్గా, మిడ్డీ తీసుకుందామా అంటే మా హస్బెండ్ ఇక్కడ ప్యాంట్ రాదా దీనికి అని అడుగుతున్నారు. ఏమండి అది మిడ్డీ అండి, నడుముల దగ్గర నుంచి మోకాళ్ళ దాకే ఉంటుంది, దీనికి ప్యాంట్ రాదు అంటే మరి దీనికి వచ్చింది కదా అని అడుగుతున్నారు. అదే ఇక్కడ నవ్వుకుంటున్నాము, మిడ్డీకి ఎక్కడ ప్యాంట్ వస్తుందా మీరు చెప్పండి. ఇంకా ఈ డ్రెస్ చూపించి దీనికి వచ్చింది కదా ప్యాంట్ అంటే ఇది వెస్ట్రన్ వేర్ అండి, ప్యాంటు టాప్ వస్తుంది, మిడ్డీకి రాదు. ఇది నడుముల దగ్గర నుంచి మోకాళ్ళ దాకా ఉంటుంది. చూడ ముచ్చటగా ఉంది, క్లాత్ బాగుందంటే మా ఆయనకు అది నచ్చలేదు. ఇంకా మీ ఒక 10 ఫ్రాకులు ముందేపించి, కాస్ట్లీ ఫ్రాకులు అన్నీ ముందేపించి ఒక ఫ్రాక్ సెలెక్షన్ చేసి ఇక్కడ ఫోన్పే చేస్తున్నారు. మా ఆయనకి నచ్చింది ఫోన్పే చేస్తున్నారు. మా ఆయన సెలక్షన్ ఎప్పుడు బాగుంటుందిలేండి, ఎందుకంటే నన్ను సెలక్షన్ చేసుకున్నారు కదా. ఇంకా ఇక్కడ బిల్లింగ్ చేస్తున్నారు. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.